ఈరోజు జగనన్న వల్ల మాకు ఒకటో తారీఖు వచ్చిందంటే మా వాలంటీర్స్ ఇంటికి వచ్చి తలుపు తట్టి మాకు పెన్షన్ ఇవ్వడం చాలా సంతోషం. జగనన్న చేస్తున్న ఈ కార్యక్రమానికి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని కూడా చెప్పడం నిజంగా చాలా సంతోషం వస్తుందని కూడా తెలియజేస్తున్నాను. మీరు ఆలోచించాగా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉండి ఎవరికి ఇక్కడ ఒక్క సెంటు భూమి కూడా ఇచ్చిన పరిస్థితి మనం చూడగా, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన అక్క జగమ్మకి ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేసి కావలి నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఐదు వేల ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఒక పక్క సంక్షేమంతో పాటు ఈరోజు మన కావలి నియోజకవర్గ అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా బంగారు బాట వేస్తున్నాడో ఒక్కసారి ఆలోచించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక రామాయపట్నం పోర్టు, ఒక ఫిషింగ్ హార్బర్, అదేవిధంగా ఈరోజు మనం ఉన్న ఈ రోడ్డు, అదేవిధంగా దగదర్తి, బోగోలు, అరూరు, కావలి అనేక చోట్ల కనెక్టింగ్ రోడ్స్ వేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక నాయకుడు, ఒక మంచి మనసున్న మహారాజు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండబట్టే అది సాధ్యమనేది కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రైతాంగం అంతా కూడా సుభిక్షంగా ఐదు సంవత్సరాలు పంట పండించుకోవడం జరిగింది. ఆ తర్వాత మనం చూసాం, అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఆ టైంలో పంట పండగ బీడు భూములుగా పెట్టుకున్న పరిస్థితి మనం చూసాం. తర్వాత ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక్క ఎకరా కూడా ఎండకుండా పంట ఏ విధంగా పండాయో కూడా ఒక్కసారి ఆలోచించాలని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్ అరూరులో ఏ విధంగా ఈరోజు డాక్టర్స్, గతంలో ఎక్కడ కూడా హాస్పిటల్ బాగుండేది కాదు, డాక్టర్స్ ఉండేవారు కాదు. కానీ ఈరోజు హాస్పిటల్ ఈరోజు యాభై బెడ్ హాస్పిటల్ బ్రహ్మాండంగా కట్టి ఈరోజు డాక్టర్స్ని పెట్టి ఈరోజు తప్పకుండా జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలని మీ అందరికీ కూడా విన్నవిస్తున్నాను. అంతేకాదు ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా మన పెద్దలు, గవర్నర్, రాజ్యసభ సభ్యులు ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా జగనన్న ఆశీస్సులతోటి విజయసాయి అన్న మనకి పోటీ చేస్తున్నాడు. ఈరోజు జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మన కావలి నియోజకవర్గం కూడా అభివృద్ధి పదంలోకి పోతుందని కూడా తెలియజేస్తూ తప్పకుండా మేమంతా కూడా మంచి మనసుతోటి అటు విజయసాయి అన్నని, నన్ను మంచి మెజార్టీతోటి గెలిపించి ఈరోజు జగనన్నకి కానుకగా ఇవ్వాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి ఒక పక్క విజయసాయి అన్న, ఇంకో పక్క విష్ణన్న, ఇంకో పక్క బీద మస్తానరావు అన్న, మేము అదేవిధంగా మీ అందరికీ ఇక్కడ తెలిసిన వ్యక్తి, ఇక్కడ ఉన్న వ్యక్తి ప్రభాకర్ అన్న, అందరం కూడా అండగా ఉంటాం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి ఎప్పుడు కూడా ముందుంటాం. అదేవిధంగా రంగన్న కూడా ఇక్కడే ఉంటాడు, రంగన్న కూడా మనకి సహకరిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు అండగా ఉండి జగనన్నని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే మన నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునే దానికి సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా?
జగన్మోహన్ రెడ్డి కావాలన్నా లేకపోతే ఉత్త మాటలు చెప్పిన చంద్రబాబు నాయుడు కావాలన్నా ఆలోచించాలి మీరు. దయచేసి ఆలోచించండి. ఈరోజు ప్రతి కుటుంబం వాళ్ళ ఇంట్లో కూర్చొని ఇంటికి నిత్యావసర సరుకులు వస్తున్నాయి. వాలంటీర్ ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నాడు. ఏ చిన్న సమస్య ఉన్నా స్థానిక సచివాలయంలోనే పరిష్కారం అవుతుంది. ఎవరి చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఇంకా కొన్ని స్ట్రీమ్ లైన్ చేయాల్సి ఉంది, అవి కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాడు. ఈసారి ఒక్కసారి అధికారం ఇస్తే ఇన్ని పనులు చేసిన వ్యక్తి ఇంకొకసారి అధికారం ఇస్తే ఇంకా ఎక్కువ పనులు చేసి పేద బలహీన వర్గాలకి ఇంకా సహాయపడేదానికి చేస్తాడు. అనుభవం వచ్చింది. అందువల్ల ఈ అనుభవంతో ఇంకా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాంటి వ్యక్తిత్వం నాయకుడిని మనం ఈరోజు మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకోవాలి. ముఖ్యమంత్రిని చేసుకోవాలంటే ప్రతాప్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. అలాగనే విజయసాయి రెడ్డి గారిని కూడా పార్లమెంట్కి పంపిస్తే ఇన్ని సంవత్సరాలు రాని ప్రత్యేక హోదా కూడా మన రాష్ట్రానికి వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. చదువుకున్న పిల్లలందరూ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు వేసిన బీజం విద్యా ఫీజు రియంబర్స్మెంట్.
అందరూ అనుకున్నారు, వస్తున్నారు. బానీరా, బండి బానీరా. ఈరోజు మన శాసనసభ్యులు గౌరవనీయులు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించబోతున్నటువంటి ప్రతి ఒక్కరికి నార్త్ గ్రామం నుండి ఎన్నికల ప్రచార నిమిత్తం మీ అందరి ఆశీర్వాదాలతో, మీ అందరి హర్షధ్వానాల కార్యక్రమాన్ని కూడా త్వరగా ముగించుకుని శాసనసభ్యులు గారు రాయుడు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మరియు విష్ణువర్ధన్ గారు కూడా.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.